Welcome to Prajapathi bio classes. ఈ వీడియోలో మనం స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం చాలా ముఖ్యమైనటువంటి అంశం, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు బ్యాక్టీరియంలలో పోషణ ఎలా జరుగుతుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోబోతున్నాం. బ్యాక్టీరియంలలో పోషణ అనేటువంటిది భిన్న రకాలుగా మనం పరిశీలిస్తాం. అందులో కాంతి స్వయం పోషితాలు, రసాయన స్వయం పోషితాలు, కాంతి పరపోషితాలు, అలాగనే రసాయన స్వయం పోషితాలని ముఖ్యంగా నాలుగు రకాలైనటువంటి విధానాలను మనం పరిశీలించవచ్చు. ఇందులో మొదటగా కాంతి స్వయం పోషితాలను మనం పరిశీలించినట్లయితే ఇవి కిరణజన్య సంశ సంయోగక్రియ సంశ్లేషణ జీవులుగా చెప్పుకోబడతాయి. కాంతి శక్తిని ఇవి రసాయన శక్తిగా మారుస్తాయి. అలాగనే కార్బన్ డైఆక్సైడ్ నుండి కార్బన్ను పొందుతాయి, పొంది ఆహార పదార్థాలను తయారు చేసుకుంటాయి. ఇటువంటి బ్యాక్టీరియంలకు మనం ఉదాహరణగా తీసుకున్నట్లయితే క్రొమేషియం మరియు క్లోరోబియంలను ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. అలాగనే రసాయన స్వయం పోషితాలను పరిశీలించినట్లయితే ఇవి అసేంద్రియ పదార్థాలను ఆక్సీకరణం గావించి శక్తిని పొందడమే కాకుండా కార్బన్ డైఆక్సైడ్ నుండి కార్బన్ అనేటువంటి దాన్ని పొందుతున్నాయి. అలాగనే ఇవి అసేంద్రియ పోషకాల పునఃచక్రీయంలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తున్నాయి. ఇటువంటి రసాయన స్వయం పోషితాలకు ఉదాహరణగా మనం నైట్రోజోమోనాస్, నైట్రోబ్యాక్టర్, బెగియోటా, అలాగనే మిథనోజెనిక్ బ్యాక్టీరియంలను ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. మరి కాంతి పరపోషితాలను పరిశీలిస్తే ఇవి శక్తిని కాంతి నుండి అలాగనే కార్బన్ను కర్బన మూలాల నుండి పొందుతున్నాయి. ఇటువంటి కాంతి పరపోషితాలను ఎగ్జాంపుల్గా పరిశీలిస్తే అందులో రోడోస్పైరిల్లం బ్యాక్టీరియంలు, రోడోసూడోమోనాస్ వంటి చక్కటి బ్యాక్టీరియంలను ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. రసాయన పరపోషితాలు ఏం చేస్తున్నాయంటే ఇవి కార్బన్ని అలాగనే శక్తిని రెండింటిని కూడా కర్బన సంయోగ పదార్థాల నుండి పొందుతున్నాయి. ఇటువంటి రసాయన పరపోషితాలను తిరిగి మళ్ళీ రెండు రకాలుగా వర్గీకరించడం జరిగింది. అందులో పూతికాహారులు, అలాగనే పరాన్నజీవులు. సో మనకు తెలిసి పూతికాహారులు అంటే కుళ్ళిన నిర్జీవ సేంద్రియ పదార్థాల నుండి తమకు కావలసినటువంటి పోషకాలను స్వీకరించేటువంటి జీవులు. ఇటువంటి పూతికాహార బ్యాక్టీరియములకు ఉదాహరణగా మనం బ్యాసిల్లస్ జాతులను చెప్పుకుంటాం. అలాగనే పరాన్నజీవులు ఇవి అతిథేయి కణాలు కణజాలాల నుండి తమకు కావలసినటువంటి పోషకాలను స్వీకరించడం జరుగుతుంది. ఇటువంటి పరాన్నజీవ బ్యాక్టీరియములకు ఎగ్జాంపుల్గా మనం జాంతోమోనాస్ మరియు సాల్మోనాలా అని చెప్పుకుంటాం. అలాగనే బ్యాక్టీరియంలలో పరాన్నజీవ బ్యాక్టీరియంకు బెస్ట్ ఎగ్జాంపుల్గా అలాగనే మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముఖ్యమైన బ్యాక్టీరియం డెలోవిబ్రియో బ్యాక్టీరియోవోరస్ అనేటువంటిది. దీని ప్రాముఖ్యత ఏమిటంటే ఇది హానికర బ్యాక్టీరియంలపై నివసించేటువంటి ఒక పరాన్నజీవి. అంటే బ్యాక్టీరియంలపై నివసించే బ్యాక్టీరియం.
సాధారణంగా ఇది గంగానది జలాలలో ఎక్కువగా ఉండటం వలన ఆ నీరు పరిశుద్ధంగా ఉండటానికి కారణమని చెప్పుకోవచ్చు. ఇక్కడ బ్యాక్టీరియం పోషణ అనేటువంటి అంశంలో మనం ఎగ్జాంపుల్స్ని చాలా చక్కగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అందులో కాంతి స్వయం పోషితాలకు క్రోమేషియం మరియు క్లోరోబియం, రసాయన స్వయం పోషితాలకు ఎగ్జాంపుల్గా నైట్రోజోమోనాస్, నైట్రోబ్యాక్టర్, బెగియోటా, అలాగనే మిథనోజెనిక్ బ్యాక్టీరియంలు. కాంతి పరపోషిత బ్యాక్టీరియంలకు బెస్ట్ ఎగ్జాంపుల్గా రోడోస్పైరిల్లం అండ్ రోడోసూడోమోనాస్. రసాయన పరపోషితాలలో పూతికాహారులకేమో బ్యాసిలస్ జాతులు, పరాన్నజీవులకేమో జాంతోమోనాస్, అలాగనే సాల్మోనెల్లా అనేటువంటి బ్యాక్టీరియంలు ఎగ్జాంపుల్గా చెప్పుకున్నాం. సో ఇందులో చాలా ముఖ్యమైనటువంటిది హానికర బ్యాక్టీరియంలపై నివసించేటువంటి బ్యాక్టీరియం ఏది, లేదా ఈ క్రింది వాటిలో హానికర బ్యాక్టీరియంలపై పరాన్నజీవ బ్యాక్టీరియం ఏది అని అడిగితే అందులో మనం డెల్లోవిబ్రియో బ్యాక్టీరియోవోరస్ చెప్పచ్చు. అలాగనే గంగానది జలాలు పరిశుద్ధంగా ఉండటానికి ఈ క్రింది ఏ రకమైన బ్యాక్టీరియం కారణమవుతుంది అని అడుగుతుంటాడు. అప్పుడు కూడా మనం డెలోవిబ్రియో బ్యాక్టీరియోవోరస్ని ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. అలాగనే మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే నోటిఫికేషన్ వచ్చే విధంగా బెల్ ఐకాన్ అనేటువంటి దాన్ని మీరు ప్రెస్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. తరచుగా క్లాసెస్ అనేటువంటివి ఇందులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి బయాలజికల్ సైన్స్ స్టూడెంట్స్కు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.